మిత్రులందరికీ నమస్కారం అండి. Welcome back to R S V Competitive Exams Adda YouTube channel. Friends, A P P S C board నుంచి నిన్న ఒక వెబ్ నోట్ అయితే రావడం జరిగింది. సో వెబ్ నోట్లో ఇచ్చిన సమాచారం ఏంటంటే, పద్నాలుగు మంది క్యాండిడేట్స్కి మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అలాగే సిపిటి ఎగ్జామ్ని కండక్ట్ చేస్తున్నట్లుగా సో ఒక నోట్ని అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఆ నోట్కి సంబంధించి చూడండి. In continuation for the result of notification four four two thousand twenty-five to nine seven two thousand twenty-five, it is hereby notified that on the basis of the mains examination held on twenty-three two thousand twenty-five forenoon afternoon at thirteen district centers, A P recruitment post of under Group two services by notification eleven two thousand twenty-three to seven twelve two thousand twenty-three, the following candidates with the register numbers have been provisionally called for verification of original certificates in terms and conditions of notification eleven two thousand twenty-three. The verification of original certificate sched- scheduled to be held on twenty-three nine two thousand twenty-five at ten A M. So A P P S C new H O D's building, second floor, M G Road, opposite Indira Gandhi Municipal Stadium, Vijayawada ఇచ్చారండి. సో కంటిన్యూస్గా మనకి నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు అలాగే తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదులో జరిగిన సిపిటి ఎగ్జామ్ మరియు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి పద్నాలుగు మంది క్యాండిడేట్స్ని సో మళ్ళీ సిపిటి ఎగ్జామ్కి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలవడం జరిగింది. సో పద్నాలుగు మంది యొక్క రిజిస్టర్స్ నెంబర్స్ని వెబ్సైట్లో కూడా ఉంచడం జరిగిందండి. ఎవరైతే ఆ పద్నాలుగు మెంబర్స్ ఉన్నారో వాళ్ళకి ఇరవై మూడో తేదీన, అంటే ఈరోజు ట్వంటీ ఎయిత్ కదా, సారీ ట్వంటీ ఫస్ట్ కదా, ట్వంటీ థర్డ్ అంటే మండే టెన్ ఏఎంకి certificate verification as well as C P T exam conduct చేయడం జరుగుతుంది అని చెప్పి ఇచ్చారండి. సో ఆ పద్నాలుగు క్యాండిడేట్స్ యొక్క లిస్ట్ కూడా ఉంది చూడండి. ఎవరైతే ఈ పద్నాలుగు క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు వాళ్ళు మీరేమైనా ఉన్నారేమో ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో చెక్ చేసుకొని మళ్ళీ మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అలాగే సిపిటి ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వండి. ఓకే, సో ఇదండి నిన్న వచ్చిన ఏపీపీఎస్సి నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళకు కూడా తెలియజేయండి. ఈ నెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ ఫ్రెండ్స్ సర్కిల్ ఏమైనా ఉంటే తెలియజేయండి ఫ్రెండ్స్. సో చూద్దాం వాళ్ళ లిస్ట్. సో చూడండి, ఈ రిజిస్ట్రేషన్ నెంబర్స్ ఎవరైతే ఉన్నాయో ఆ క్యాండిడేట్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మరియు సిపిటి ఎగ్జామ్కి రెండు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, కాబట్టి ఈ ఫోర్టీన్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సో ఇరవై మూడో తేదీ మెయిన్ బిల్డింగ్లో వీళ్ళకి కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఓకే, సో వీళ్ళలో ఎవరైనా ఉంటే వాళ్ళు తప్పకుండా ఆ రోజు వెళ్ళి సో ఎగ్జామ్ని అలాగే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇదండి ఏపీపీఎస్సి బోర్డు నుంచి వచ్చిన వెబ్ నోట్ ఇన్ఫర్మేషన్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. ఈ ద్వారా మీకు నేను పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ వెంటనే రీచ్ అవుతాయి. సో ఏపీపీఎస్సి నుంచి వచ్చే ప్రతి ఇన్ఫర్మేషన్ని నేను తప్పకుండా మీకు తెలియజేస్తాను. అలాగే మనకు Teligram group కూడా ఉందండి. ఆ టెలిగ్రామ్ గ్రూప్కి సంబంధించిన లింక్ను కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. Okay, thank you. Thanks for watching this video. Have a good day.